కత్తి పెట్టాలా?
కోసినట్టు మూవీలో అట్లనే చూపిస్తారు కదా.
తిప్పి పెట్టు, తిప్పి పెట్టు, యాక్ట్ చేయను అంతే. రివర్స్ ఒరిజినల్ ఇప్పుడు ఒరిజినల్ జస్ట్ మూమెంట్ ఇవ్వు అంతే చాలు. నువ్వు. రమణ, దాన్ని చీటింగ్ లాగా పెట్టు.
నాకు
తెలుసు
బ్లడ్ వేయాలి, కత్తికి బ్లడ్ వేయాలన్నా. కత్తికి బ్లడ్, కత్తికి బ్లడ్. ఒక నిమిషం ఆగు, కత్తికి బ్లడ్.
అందులో ఆ బ్లడ్ మళ్ళీ బ్లడ్ వస్తుందో లేదో కూడా తెలియకుండా పోతుంది.
కత్తికి బ్లడ్ లేకుండా ఎలా అంటారు?
అన్న కోసుకుంటే ఆ నొర్రన్నా.
పోయింది. పర్లే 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 పర్లే, చూడలేదు చూడలేదు.
కింద పడాలా బ్లడ్.
పోయి కత్తి మొత్తం పోయి, కత్తి మొత్తం మొత్తం మొత్తం
కత్తి పోయి
అది
అది
కొట్టు.
దానికి ఆడుతున్నారు కత్తికి.
పర్లే కార్నీలే, నువ్వు టెన్షన్
ఓకే రెడీ.
అది
పోయి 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 పోయి. ఓకే నాన్న రెడీ. చాలు.
ఇప్పుడు సీన్
రమణ కోసుడే, నీ నువ్వేం ఉండవు, జస్ట్ ఇది ఫీల్ ఇచ్చి ఫీల్. రమణ చీటింగ్ లాగా పెట్టేసుకో, ఆ ఫీల్ ఇవ్వు, జస్ట్ తగలకుండా ఆ ఫీల్ ఇవ్వు. రెడీ. పక్క మీరు కొంచెం షాడోస్ వస్తున్నాయి పక్క. రెడీ,
తెలిసిపోతుంది.
తెలిసిపోతుందా? ఇటు పెట్టుకో రమణ.
మెల్ల మెల్ల
మేము ఫాస్ట్ చేస్తాంలే, మెల్లమెల్లగా. Ready, okay, action.
నువ్వు తనలాడు నాన్న, తనలాడు.
దూరం అవుతుంది, దూరం అవుతుంది, కత్తి దూరం అవుతుంది.
రా, నువ్వు ఇట్రా రమణ, నువ్వు ఇట్రా.
లేదు.